తెలంగాణ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బీసీ రిజర్వేషన్ 42% చట్టబద్ధత కల్పించి తెలంగాణ బీసీలకు న్యాయం జరిగేలా కృషి చేసినందుకు మరియు ఎన్నో ఏళ్ల సుదీర్ఘ పోరాటమైన ఎస్సీ వర్గాలకు అసెంబ్లీలో ఆమోదం తెలిపిన సందర్భంగా హనుమకొండ జిల్లా హసన్పర్తి మండలం పలివెలుపులలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అనిల్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క చిత్రపటానికి కాంగ్రెస్ శ్రేణులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు దేవరకొండ అనిల్ కుమార్ మాట్లాడుతూ పకడ్బందీగా కులగణన పూర్తి చేసి బీసీ జనాభా లెక్క పక్కగా తేల్చి విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో బీసీ కులాలకు 42% రిజర్వేషన్లను కల్పించి ఆ కోటాకు చట్టబద్ధత కల్పిస్తూ రాష్ట్ర శాసనసభలో బిల్లును ఆమోదించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కకు కృతజ్ఞతలు తెలిపారు. 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో కాంగ్రెస్ పార్టీ ఎస్సీ వర్గీకరణ బిల్లును ఆమోదించినందుకు గాను మరియు ఎన్నో ఏళ్ల నుంచి బీసీలకు కులగణన విషయంలో మదన పడుతున్న సమయంలో బీసీ బిల్లును ప్రవేశపెట్టినందుకు 42% రిజర్వేషన్ కల్పించినందుకు సంతోషంగా ఉందన్నారు.
ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ మినిస్టర్ అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, కొండా సురేఖ గారికి, సీతక్క గారికి, అదేవిధంగా నిత్యం వర్ధన్నపేట నియోజకవర్గాన్ని ముందుకు నడిపే దిశగా, వర్ధన్నపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించే దిశగా నిరంతరం పేదల కోసం, నియోజకవర్గం కోసం కృషి చేస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు కేఆర్ నాగరాజు వర్ధన్నపేట శాసనసభ్యులు గారికి, మరియు అదేవిధంగా పిలవగానే ఈ పాలాభిషేకం కార్యక్రమానికి వచ్చినటువంటి ఎర్రగట్టుగుట్ట, ముచ్చర్ల, పెగడపల్లి, పలివెల్పుల 1వ డివిజన్ ప్రజలందరికీ చేతులెత్తి నేను నమస్కరిస్తున్నాను. దయచేసి ఇది చారిత్రాత్మకమైన ఒక చరిత్ర, ఒక హిస్టరీ. 30 సంవత్సరాల నుంచి పోరాటం చేసినటువంటి ఎస్సీ ఉపకులాల బిల్లును ప్రవేశపెట్టి ఈరోజు భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో చేయని విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించి ఇచ్చిన మాటకు కట్టబడి ఈరోజు చట్టసభలో దీన్ని అమలు చేసినటువంటి గొప్ప నేత కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీ అందరికీ తెలుసు, ఈరోజు నేను ఒక మామూలు జెడ్పీటీసీ స్థాయి నుండి ఈరోజు ముఖ్యమంత్రి స్థాయి వరకు వచ్చినానంటే నిండు చట్టసభలనే ఆయనే మాదిగల దీవెనలతోటి నేను ఈ స్థాయికి వచ్చానా, మాదిగల అండలతోటి నేను ఈ స్థాయికి వచ్చినా అని చెప్పేసి చెప్పినటువంటి గొప్ప మహనీయుడు. అదేవిధంగా ఇచ్చిన మాటకు కట్టుబడి బిల్లు ప్రవేశపెట్టిండు కాబట్టి వారికి మరియు మా ఎంపీ గారికి మరియు ఉన్నటువంటి శాసనసభ్యులకు మరియు కేఆర్ నాగరాజ్ సార్ గారికి, అతను కూడా ఒక దళిత సోదరుడు, దళిత బిడ్డే కాబట్టి ఆ దళిత బిడ్డ కూడా తన వంతు నిన్న మాట్లాడవలసింది సారే ఉండే, చాలా చక్కగా మాట్లాడినందుకు కేఆర్ నాగరాజ్ సార్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి శిరస్సు వంచి దళితుల పక్షాన మరొకసారి మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ.